Hi guys, Mahesh friends, మనం తరచుగా ఫేస్బుక్ మరియు వాట్సాప్ని పరిశీలన చేసినట్లయితే ఎవరో ఒకరు తమ యొక్క పదవ తరగతి సంబంధించిన మార్క్ లిస్ట్ను కోల్పోయామని చెప్పి తెగ బాధపడుతున్నట్లుగా మెసేజ్ అని పెడుతుంటారు. వారి యొక్క hall ticket number, date of birth వంటి డీటెయిల్స్ కూడా ఇస్తూ ఉంటారు. సో అటువంటి వారికి వారి దగ్గర ఒరిజినలే కాకుండా డూప్లికేట్గా, అంటే మనకు జెరాక్స్ కూడా లేకపోయిందనుకో, వారికి ఏ విధంగా ఈ యొక్క certificate అనేది డౌన్లోడ్ చేసుకోవాలి గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి అనేది మీకు చూపిస్తాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను. ఆ లింక్ని క్లిక్ చేస్తే ఈ యొక్క పేజీకి వచ్చేస్తారు. ఇక్కడ మనకు మన యొక్క hall ticket number, date of birth, అంతేకాకుండా మీకు ఎగ్జామ్ జరిగిన ఇయర్, అంతేకాకుండా మీరు రెగ్యులరా ప్రైవేటా అనే ఇన్ఫర్మేషన్ ఇచ్చి సబ్మిట్ చేసినట్లయితే మన యొక్క టెన్త్ క్లాస్ తాలూకు ఏదైతే మార్క్ షీట్ ఉందో అది మనం డూప్లికేట్గా డౌన్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ట్రై చేశాను, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయింది. సో దయచేసి స్నేహితులు అందరూ సహాయం చేస్తే ఇది పది మందికి షేర్ అవుతుంది. ఓకే, సో ఫస్ట్ మనకు హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. నేను డెమోగా చూపిస్తున్నాను, నాదైతే ఎంటర్ చేయట్లేదు. ఓకే, సో డెమోగా చూపిస్తున్నాను. హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఫస్ట్ తర్వాత మీరు డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఓకే, డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చిన తర్వాత మీకు నెక్స్ట్ మనకు ఇక్కడ ఏంటంటే రెండు వేల నాలుగు మార్చి నుంచి ఈ యొక్క సర్టిఫికేట్స్ అనేవి అందుబాటులో అయితే ఉన్నాయి. రెండు వేల మూడు అయితే లేదు. ఓకే, రెండు వేల నాలుగు నుంచి ఒకవేళ మీ certificate కనుక కోల్పోయినట్లయితే అప్పుడు మనం ట్రై చేసుకోవచ్చు అనమాట. రెండు వేల నాలుగు మార్చి, రెండు వేల నాలుగు జూన్, అక్కడి నుంచి మనకు రెండు వేల పద్దెనిమిది వరకు కూడా ఈ ఇయర్స్లో ఎవరైనా కోల్పోయినట్లయితే వారి యొక్క డాక్యుమెంట్స్ అంటే మనకు మార్క్ షీట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఓకేనా? సో ఇక్కడ మీరు ఇదంతా ఏదో దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ స్ట్రీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ దగ్గర మీరు అప్పుడు చదివినప్పుడు రెగ్యులర్ క్యాండిడేటా లేదంటే ప్రైవేట్ క్యాండిడేటా, ఓఎస్ఎస్సి రెగ్యులరా లేదంటే ఓఎస్ఎస్సి ప్రైవేటా, అడ్వాన్స్ సప్లిమెంటరీలో మీరు ఎగ్జామ్ రాసారా, సో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. తర్వాత మీరు కోడ్ అనేది ఎంటర్ చేయాలి. Enter the code shown above ఉంది కదా, ఆ కోడ్ని ఎంటర్ చేసి సబ్మిట్ అనే కనుక చేసినట్లయితే మీ యొక్క ఈ యొక్క మార్క్ షీట్ తాలూకు డెమో కాపీ అనేది మీకు డౌన్లోడ్ అవుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. నేను ఫేక్ వీడియో అయితే చేయట్లేదు. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే మనకు ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చారు. ఒకవేళ మీరు ఇయర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ద్వారా మార్చ్ రెండు వేల నాలుగు వర్క్ అవ్వకపోతే జూన్ రెండు వేల నాలుగు అని ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేసినా సరే మీరు చేయొచ్చు. So one or two times try చేయండి, ఖచ్చితంగా మనకు డౌన్లోడ్ అవుతుంది. ఓకేనా? సో తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో ఇంటర్మీడియట్ సంబంధించి మార్క్స్ లిస్ట్ కనుక కోల్పోయినట్లయితే ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని చూపిస్తాను. ఓకే, నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో మాత్రం పదవ తరగతి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనమాట. ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా వర్క్ అవుతుంది. కనీసం మీరు చూసుకోవచ్చు అనమాట. ఇది ఏంటంటే మనకు మార్క్ లిస్ట్ కోల్పోయి కనీసం జెరాక్స్ కూడా లేకపోయినట్లయితే మనకి ఇది చాలా హెల్ప్ అవుతుంది అనమాట. So thank you, thanks for watching this video. తప్పకుండా వీడియో మీకు నచ్చిందని నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.